ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు దీర్ఘకాల నిరీక్షణకు కొంతవరకు తెరపడింది. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల చెల్లింపుల విషయంలో ప్రభుత్వం కీలకమైన అడుగు వేసింది. ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆర్థిక శాఖ కసరత్తు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. రాష్ట్ర ఆర్థిక శాఖ 2025 డిసెంబర్ 29వ తేదీన ఒక ముఖ్యమైన సర్క్యులర్ మెమో విడుదల చేసింది. దీని ప్రకారం డిఏ పెండింగ్ బకాయిల బిల్లులను వెంటనే అప్లోడ్ చేయాలని అన్ని జిల్లాల అధికారులకు డీడీఓలు ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ ప్రక్రియ అత్యంత అత్యవసరమైనదిగా పరిగణించాలని ప్రభుత్వం నొక్కి చెప్పింది. ప్రస్తుతం ఈ చెల్లింపులు కేవలం సెక్రటరియట్ సిపిఎస్ ఉద్యోగులకు మాత్రమే పరిమితం చేయబడ్డాయి. అలాగే డిసెంబర్ 30వ తేదీలోపు బిల్లులు అప్లోడింగ్ పూర్తి చేయాలని గడువు విధించారు. ఇక సెక్రటరియట్ ఉద్యోగులు 2024లో హైకోర్టులో దాఖలు చేసిన రీట్ పిటిషన్ ఉత్తర్వుల మేరకు ఈ చెల్లింపులు జరుగుతున్నాయి. ఇక మొత్తం 22.75% డిఏ జనవరి 2022 నుండి జూన్ 2023 వరకు గల 12 నెలల బకాయిలు. అలాగే 26.30% డిఏ జూలై 2022 నుంచి అక్టోబర్ 2023 వరకు గల 16 నెలల బకాయిలు. ఇక దీనివల్ల ఒక్కో ఉద్యోగి ఖాతాలో సుమారు 50,000 నుంచి 70,000 రూపాయల వరకు జమ అయ్యే అవకాశం ఉంది. అలాగే సెక్రటరియట్ ఉద్యోగులకు బిల్లులు క్లియర్ అవుతున్నప్పటికీ రాష్ట్రంలోని ఇతర సిపిఎస్, ఓపీఎస్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. కోర్టుకు వెళ్లి ఉత్తర్వులు తెప్పించుకుంటేనే మా బకాయిలు చెల్లిస్తారని సాధారణ ఉద్యోగులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. 2018 నుండి సుమారు 230 నెలల డిఏడిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగ సంఘాలు గుర్తు చేస్తున్నాయి. ఒక్కో ఉద్యోగికి ప్రభుత్వం నుండి సుమారు 4 లక్షల రూపాయల వరకు పీఆర్సీ, డిఏ కలిపి రావాల్సి ఉందని అంచనా. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం బకాయిలు లెక్కలు చూస్తే కళ్ళు చెదిరిపోతున్నాయి. డిఏ, డిఆర్ బకాయిలకే సుమారు 2,200 కోట్లు అవుతాయి. కొత్తవి కలిపితే మరో 2,000 కోట్లు పెరగనున్నాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయానికి వస్తే గ్రాట్యుటీ, కమ్యూటేషన్, సరెండర్ లీవ్స్ వంటివి కలిపి దాదాపు 15,600 కోట్ల వరకు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే APGLI, GPF, జెడ్పీపీఎఫ్ వంటి ఉద్యోగుల సొంత పొదుపు మొత్తాలే సుమారు 5,400 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇక అక్టోబర్ 2024 నాటికి ప్రభుత్వం ప్రకటించిన లెక్కల ప్రకారం మొత్తం బకాయిలు 34,000 కోట్లు. ఇందులో ఇప్పటికే చెల్లించిన 7,230 కోట్లు మినహాయిస్తే ఇంకా 26,770 కోట్లు చెల్లించాల్సి ఉంది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు గడిచిన ఈ భారీ బకాయిలు చెల్లింపులపై ఇంకా పూర్తిస్థాయి స్పష్టత రాలేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సెక్రటరియట్ ఉద్యోగులకు ఇచ్చినట్టే రాష్ట్రంలోని లక్షలాది మంది ఇతర ఉద్యోగులకు మరియు వృద్ధ పెన్షనర్లకు కూడా వెంటనే న్యాయం చేయాలని అందరూ కోరుకుంటున్నారు.